థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో లాచ్ సార్ సార్ ఇది ఏం లేదు సార్ ఇది మనకి రింగ్ ఇంటర్నల్ రింగ్ రోడ్ గురించి అధ్యక్ష ఇది ఇంటర్మీడియట్ రింగ్ రోడ్ గతంలో ఓరర్ రానప్పుడు హైదరాబాద్ చుట్టూ ఇంటర్మీడియట్ రింగ్ రోడ్లో భాగంగా బాచ్పా ఇన్నర్ రింగ్ రోడ్ బాచ్పల్లి అంటే మియాపూర్ బాచ్పల్లి నుంచి గండ్యమస్వామి వరకు అదేవిధంగా బహదూర్పల్లి నుంచి కొంపల్లి వరకు అధ్యక్ష అయితే గతంలోనే మనకు ఒక రెండు మూడు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసుకుని పనులు స్టార్ట్ చేశారు అధ్యక్ష అయితే ఫారెస్ట్ ఏరియా కొంచెం ఉండి ఫారెస్ట్కి అప్పుడు దగ్గర దగ్గర ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా పరిశీలన చేస్తే మొన్న సిక్స్టీన్త్ నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చి మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్ మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి గౌరవ మంత్రి గారి యొక్క సెక్రటరీ దగ్గరికి రావడం జరిగింది అధ్యక్ష నేను మంత్రి గారి దృష్టికి ముందు తీసుకొస్తే మీరు పంపేయండి చేస్తా అని చెప్పారు కాబట్టి ఇది చాలా ప్రధానమైన రహదారి అధ్యక్ష నేను హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి పనులు కూడా నిన్న మంత్రి గారికి సమాధానం ఇస్తూ ఒకసారి ఫారెస్ట్ క్లియరెన్స్ ఇస్తే మూడు నెలల్లో పనులు పూర్తి చేస్తాను చెప్పి హామీ ఇచ్చారు కాబట్టి ఒకసారి నేను మంత్రి గారికి నేను మీ ద్వారా ఈ లెటర్ పంపిస్తాను అధ్యక్ష అదేవిధంగా మల్లంపేటలో కూడా చిన్న వర్క్ ఉంది హెచ్ఎండిఏ సంబంధించింది మరి మంత్రి గారికి ఐడియా ఉంది ఆ హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న వర్క్స్ ఈ ఫారెస్ట్ దిక్కెళ్ళి పెండింగ్ పడ్డది కాబట్టి అదొకటి అధ్యక్ష రెండోది గాజరామావరం సూరారాం అధ్యక్షం కుత్బులాపూర్ నియోజకవర్గంలో మరి అప్పుడు కేసీఆర్ గారు అప్పుడు మరి వారు పెద్దలు హైదరాబాద్ చుట్టుముట్టు ఉన్నటువంటి ఫారెస్ట్ బ్లాక్స్ అన్నింటినీ కూడా ప్రజలకు వినియోగంలో తీసుకురావాలని చెప్పి ప్రాణవాయువు పార్క్స్ అంటే అర్బన్ లంగ్ స్పేసెస్ అని చెప్పేసి నామకరణం చేసి దగ్గర దగ్గర నూట ఎనిమిది యొక్క అర్బన్ లంగ్ స్పేసెస్ని ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా సౌకర్యాధం అంటే వాకింగ్ చేసుకోవడానికి మరి ఎట్లయితే కేబీఆర్ పార్క్ జూబ్లీస్ట్ ఉంది అధ్యక్ష కేబీఆర్కి పార్క్ లాగా ఇంకా అంతకంటే మెరుగైనటువంటి వసతులు ఏర్పాటు చేసి నూట ఎనిమిది పార్కులు ఏర్పాటు చేసిన మా బిలాపురి నియోజకవర్గంలో సుమారు నాలుగైదు పార్కుల అధ్యక్ష దాంట్లో భాగంగా గాజినవరం దగ్గర ప్రాణవాయువు అర్బన్ పార్క్ అని మనము దగ్గర దగ్గర రెండు మూడు వందల ఎకరాలలో స్టార్ట్ చేసి వినియోగంలోకి వచ్చింది అధ్యక్ష సూర్యదండ గాజినామవరంలో అయితే బౌండరీ ఫిక్సింగ్ దగ్గర ఫారెస్ట్ అధికారులు జిహెచ్ఎంసీ అధికారులు మరి రెవెన్యూ అధికారులు ముగ్గురు కలిసి కూడా పాయింట్స్ ఫిక్స్ చేద్దామని చెప్పి ఫారెస్ట్ సర్వేకి వస్తే ఫారెస్ట్ అధికారులు వస్తూ ఉన్నారు కానీ సంతకం పెట్టట్లేదు అధ్యక్ష ఆ పాయింట్ ఫిక్స్ చేయడానికి రెవెన్యూ అధికారులు వస్తూ ఉన్నారు జీహెచ్ఎంసీ అధికారులు వస్తున్నారు ఇప్పటికే చాలా సందర్భాల్లో మేము కోఆర్డినేట్ చేశాం కానీ ఫారెస్ట్ అధికారులు సంతకం పెట్టకుండా వారు వెళ్ళిపోతూ ఉన్నారు అధ్యక్ష కాబట్టి ఇదొకటి పెండింగ్లో ఉంది నేను గౌరవ మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నాను ఫారెస్ట్ అధికారులకి మూడు డిపార్ట్మెంట్లతో సమన్వయపరిచి దాన్ని ఫిక్స్ చేసేస్తే ఫెన్సింగ్ చేసేస్తే అయిపోతుంది అధ్యక్ష వేల మంది వేల మంది యొక్క వినియోగ యొక్క పార్క్ ని వినియోగించుకుంటారు కాబట్టి దీన్ని శాశ్వతంగా పరిష్కారం చూపెట్టాలని చెప్పి నేను మీ ద్వారా మంత్రి గారిని కోరుతాను అధ్యక్ష